రేటు తగ్గిందని మురిసే లోపలనే మళ్ళింత పెరిగి ఏడిపిస్తున్నది. ఇట్లనే పెరుగుద్దేమోనని ఇంత కొనేసుకుంటే తెల్లారి తగ్గుతుంది. ఎప్పుడు పెరుగుతుందో ఎప్పుడు తగ్గుతుందో అస్సలు తెలుస్తలేదబ్బా. ఏందంటారా, ఇంకేముంది బంగారం రేటు. బంగారం ముచ్చట తలుచుకుంటేనే మనసు మనసులో ఉంటలేదబ్బా.
మల్లోపాలి బంగారం బరువైతుంది, వేసుకునేటందుకు కాదు కొనేటందుకు. ఆవు నిన్న మొన్నటి దానిక తగ్గుకుంటూ వస్తుంది అనుకుని మురిసిన పబ్లిక్కు గా మురిపం ఎక్కువ రోజులేం లేదు. ఇవాళ మళ్ళింత పెరిగింది పసిడి ధర. నిన్నటికి ఇవాళకే సొక్కమైన బంగారం తులం మీద 2290 రూపాయలు పెరిగింది. అంటే గ్రామ్ మీద 229 రూపాయలు పెరిగింది అన్నట్టు. ఇప్పుడు తులం బంగారం ఎంతుందో ఎరికేనా? 1,27,000కు మీదనే అయిందంటే చూడురి ఎంత రువడి మీద ఉరుకులు పెడుతుందో. ఇక ఓ వారంకేంచి తగ్గుకుంటూ వస్తుందని మురిసిన పబ్లిక్ గా మురిపం నాలుగొద్దులు కూడా లేకుండా అయింది. ఇప్పుడు అటు ఎండేమన్నా తక్కువనా, అది కూడా రువడి మీదనే ఉన్నది. కిలో మీద ఏకంగా 9,000 వరకు పెరిగి ఇప్పుడు 1,82,000కు వచ్చిందంటే చూడురి. ఇక మళ్ళీ ఇది అక్కడిక్కడ కాదు, మన హైదరాబాద్ పట్టణంలో ఉన్న రేట్లే. మరి బయట ఏమన్నా తక్కువ ఉందంటే అదేం లేదు, అంతటి ఇటునే ఉన్నది. కానీ మన తాన ఇంత ఎక్కువ ఉందనేది బంగారం ముచ్చట్లు బగ్గెలుకున్నోళ్ళు అంటున్న మాట. రాకెట్ ఎక్కినట్టే నెరి అంత అధ్వానంగా మీదికెందుకు పోతుందంటే దాని వెనక కూడా ఒక కథ ఉంది. మళ్ళా దునియాల పరిస్థితి మంచిగా లేకనే గిట్లా. పెద్ద ముచ్చట ఏంటంటే రేట్లు పెరిగినా కొనేటోళ్ళు మాత్రం అస్సలు తగ్గుతలేరబ్బా. ఇంకింత పీలమైతే ఎట్టుంటుందోనని వాళ్ళ ఆపోచన వాళ్ళది మరి.